హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ ప్రవీణ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి క్యాబేజీ శనగపప్పు బంగాళదుంపతో కర్రీ అండి. క్యాబేజీ ఇష్టం లేదు అన్న వాళ్ళు ఈ విధంగా తయారు చేసుకుని తింటే చాలా బాగుంటుంది. చపాతీలో కానీ రైస్లో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు ట్రై చేయని వాళ్ళు ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఎంతో కమ్మగా టేస్టీగా ఉంటుంది ఇది. ఒక్కసారి టేస్ట్ నచ్చిందంటే అసలు వదలరే వదలరు. ఇప్పుడు ఇది ఎలాగో చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కేంత వరకు చూసుకుని తర్వాత ఒక పెద్ద ఆనియన్ను పచ్చిమిర్చి ముక్కలు కట్ చేసుకుని ఇందులో ఫ్రై చేసుకోవడానికి వేసుకోవాలి. అలాగే 2 కరివేపాకు రెమ్మలు వేసుకోవాలండి. ఇప్పుడు సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలండి. వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులో కొంచెం తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలండి. కలర్కి చాలా బాగుంటుంది, అందుకని కొంచెం పసుపు వేసుకుని కొంచెం కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు బాగా కలర్ వచ్చాక కొంచెం మసాలా పేస్ట్ వేసుకోవాలండి. ఇది ఒక స్పూన్ అయితే సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్టు కలుపుకొని వేసుకున్నాను. ఇవి ఒక చిన్న టీ గ్లాసుడు శనగపప్పు ముందే నానబెట్టుకున్నానండి. ఒక హాఫ్ అన్ అవర్ ముందు శుభ్రంగా కడుక్కుని ఇందులో వేసుకోవాలి. ఈ పచ్చివాసన పోయేంత వరకు మసాలాతోటి బాగా ఫ్రై చేసుకోవాలి. ఎంత బాగా టేస్ట్ చేస్తుందంటే అంత బాగా టేస్ట్ వస్తుంది. శనగపప్పు తింటుంటే చాలా కమ్మగా కూడా ఉంటుందండి. అలాగే ఒక పెద్ద పొటాటో చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవడమే. ఒకవేళ ఇంకా ఎక్కువ కావాలి పొటాటోస్ ముక్కలు అంటే ఇంకా వేసుకోవచ్చు. నేనైతే ఒకటే వేసానండి. ఇది కూడా చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట ఉడికి. తర్వాత ఒక చిన్న క్యాబేజీ తీసుకున్నానండి. ఇవి చిన్నగా చిన్న చిన్న ముక్కల కింద ఉల్లిపాయ ముక్కల కింద కట్ చేసుకుని శుభ్రంగా కడిగి ఇందులో వేసుకోవడమే. ఇవి వేసుకొని ఇవి కూడా బాగా మగ్గేంత వరకు దీన్ని కలుపుకుంటూ ఉండాలండి. ఆ పచ్చివాసన పోయేంత వరకు మాత్రం మూత పెట్టకూడదు. ఎందుకంటే క్యాబేజీ స్మెల్ కొంతమందికి పడదు కాబట్టి అందుకని మూత పెట్టకూడదు. మూత పెట్టకుండా బాగా కొంతసేపు కలుపుకొని బాగా ఫ్రై అయ్యేంత వరకు ఉంచుకోవాలి. క్యాబేజీ ఈ రకంగా తింటే చాలామందికి నచ్చేస్తుంది. చాలామందికి అయితే క్యాబేజీ అంటే అసలు నచ్చదు. కానీ కర్రీస్ని ఇలా మార్చి అన్నీ ఇలాంటివన్నీ వేసుకుని వండుకుంటే మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వల్ల ఇంకా చాలా కమ్మగా కూడా ఉంటుంది మసాలా వాసనతోటి. అలాగే ఒక 3 పెద్ద టమాటాలు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఇందులో వేసుకోవడమే. వాటర్ అప్పుడే వేయకూడదండి. ఈ టమాటాలోంచి ఉండే వాటర్ వల్ల ఇది కొంచెం మగ్గుతుంది. క్యాబేజీ చాలా తొందరగానే మగ్గిపోతుంది. ఇప్పుడు బాగా కలుపుకున్నాక కొంతసేపు మూత పెట్టుకుని ఉంచుకోవాలి. ఇది బాగా దగ్గరికి మగ్గేంత వరకు చూసుకోవాలి.
ఒక 10 నిమిషాలు అయ్యాక మళ్ళీ ఒకసారి మూత తీసుకొని ఇప్పుడు బాగా దగ్గరికి మగ్గిపోయింది కదండి. ఇప్పుడు మనకు నచ్చినట్టు కారం వేసుకోవడమే. తక్కువ తినేవాళ్ళు తక్కువ, ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది బాగా కలుపుకోవాలి. ఇది ఒకసారి 2-3 సార్లు బాగా కలుపుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ మూత పెట్టినా పర్వాలేదు, లేదు అలా ఉంచేసుకున్నా ఉడికిపోతుంది. ఇప్పుడు మళ్ళీ సరిపడా అవి ములిగేంత వరకు వాటర్ వేసుకోవాలండి. పొటాటోస్ చాలాసేపు వేడిగానే అవ్వాయి కాబట్టి ఇంకా కొంచెం వాటర్ తోటే సరిపోతుంది, ఉడికిపోతుంది అనమాట. మూత పెట్టేసి అలా ఉడకనివ్వాలి దగ్గరగా అయ్యేంత వరకు. మనకి గ్రేవీ కావాలనుకుంటే గ్రేవీలా ఉంచుకోవచ్చు, లేదు అనుకుంటే కొంచెం దగ్గరగా ఎగిరిపోవాలనుకుంటే ఎగిరిపోయేలాగానే ఉంచుకోవచ్చు. ఇలా 5 మినిట్స్ తర్వాత ఈ కర్రీ అయితే ఉడికిపోతుందండి, రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు నేను మళ్ళీ ఫ్లేవర్ కోసం కరివేపాకు రెమ్మలు మళ్ళీ పైన వేసానండి. ఆ కూర తింటున్నప్పుడు ఈ కరివేపాకు ఫ్లేవరు చాలా బాగుంటుందన్నమాట తినేటప్పుడు. అలాగే పైన కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకోవడమే. ఇప్పుడు కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. గ్రేవీ కింద ఉంచానండి. గ్రేవీ కింద అయితే చపాతీలు చాలా బాగుంటుందన్నమాట, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్న కొత్తిమీరతో దీని మీద వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడం. ఆ వేడికి సరిపోతుంది. మూత అప్పుడు వెంటనే పెట్టక్కర్లేదండి, కొంతసేపు అయ్యాక ఆవిరంతా పోయాక అప్పుడు మూత పెట్టుకోవాలి. ఈ కర్రీ ఖచ్చితంగా అందరూ ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది. తినలేదు అన్న వాళ్ళకు ఇది చాలా అయితే చాలా నచ్చుతుంది. Thank you.